Hi friends, welcome back to Vineetha Kitchen and Vlogs. రీసెంట్గా ఊరికి వెళ్ళినప్పుడు మోపిదేవి అయితే వెళ్ళాము. మా ఊరు నుండి మోపిదేవి వెళ్ళడానికి 2 అవర్స్ అయితే టైం పడుతుంది. ఈ బ్రిడ్జ్ అయితే పెనుమూడి బ్రిడ్జ్. ఇక్కడ కృష్ణా నది 3 పాయలుగా ఉంటుంది. ఈ బ్రిడ్జ్ లెంత్ అయితే 3 కిలోమీటర్స్ ఉంటుంది. ఇది దాటి కొంచెం ముందుకు వెళ్తే mopidevitemple అయితే వస్తుంది.
சஷ்டியை நோக்க சரவண பவனார் சிஷ்டருக்குதவும் செங்கதிர்வேலோன் பாதமிரண்டில்.
గుడి దగ్గరికి రాగానే మనకి స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే ఫోన్స్ పెట్టే షాపు, మనకి క్లాక్ రూమ్ లాగా, అలానే చెప్పులు పెట్టుకోవడానికి కూడా ఉంటుంది. 10 10 రూపీస్ ఇచ్చేసి అవి పెట్టేసుకొని లోపలికి వెళ్ళాలి. మనకి పువ్వులు అన్నీ అక్కడే టెంపుల్ బయట దొరుకుతాయి. కార్తీక మాసం అయినా గుడి లోపల రష్ అయితే లేదు. ఈజీగా 20 మినిట్స్లో అయితే దర్శనం అయిపోయింది. మామూలుగా మంగళవారం, శుక్రవారం అయితే కొంచెం రష్గానే ఉంటుంది టెంపుల్. కార్తీక మాసం కావడం వలన ఇక్కడ అందరూ దీపాలు అయితే పెడుతూ ఉన్నారు. మేము కూడా ఇంటి దగ్గర నుంచి వత్తులు, ప్రమిదలు అవి అయితే తెచ్చుకున్నాము. ఇక్కడ ముగ్గు వేసి దీపం అయితే వెలిగించేసాము. ఆ తర్వాత మానసాదేవిని కూడా దర్శనం చేసుకున్నాము. గుడిలో దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా బయటికి రాగానే ఇలా చిన్న చిన్న షాప్స్ అయితే ఉన్నాయి. బ్యాంగిల్స్, దేవుడికి కావాల్సిన సామాను ఇవన్నీ ఉన్నాయి. అదంతా చూసుకొని గుళ్ళో నుంచి బయటికి వచ్చేసి లెఫ్ట్ సైడ్ వెళ్తే మనకి నిత్యాన్నదానం అని ఉంటుంది. అలా లోపలికి వెళ్ళేసి మధ్యాహ్నం భోజనం అయితే అక్కడ చేసామన్నమాట. భోజనం టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 11:30 నుంచి ఆఫ్టర్నూన్ 2 వరకు ఉంటుంది. ఈవినింగ్ 7 to 8 వరకు అయితే ఉంటుంది. ఫుడ్ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఏ గుడికైనా వెళ్ళినప్పుడు అక్కడ అన్నదానం ఉంటే తప్పకుండా తినండి. Thanks for watching.